అమరవీరుల త్యాగఫలం ఆంగ్లేయుల పాలనపై తిరుగులేని విజయమే మనకు స్వతంత్ర దినోత్సవమని ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు కొనియాడారు. గురువారం స్థానిక ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయంలో 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన సీనియర్ నాయకులు రాఘవయ్య చౌదరి, సిరిపల్లి ప్రసాద్తో కలిసి రెడ్డి అప్పలనాయుడు చేతుల మీదుగా జాతీయ జెండా ఆవిష్కరణ నిర్వహించి జాతీయ గీతాలాపన చేసి జెండా వందనం చేశారు. ఈ సందర్భంగా రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలు పూర్తి చేసుకుని 78వ సంవత్సరంలో అడుగు పెడుతున్నామని, ఈ స్వతంత్ర దినోత్సవం అనేది భారతీయులందరికీ పండగని మరియు బ్రిటిష్ సామ్రాజ్యం నుండి భారత ప్రజలందరూ విముక్తి పొందిన రోజని, రాబోయే తరానికి మంచి సమాజాన్ని అప్పజెప్పాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పారు. భవిష్యత్తులో అనేక రకాల కార్యక్రమాల్ని రూపొందించి ముందుకు సాగి పవన్ కళ్యాణ్ ఆశయాలను, ఆలోచనలను ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల మంది ప్రజలకు అందిస్తామని తెలిపారు. అనంతరం పలు డివిజన్లో జెండా వందనం వేడుకల్లో రెడ్డి అప్పలనాయుడు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఏలూరు నగర అధ్యక్షులు నగిరెడ్డి కాశీనరేష్, చేనేత వికాస విభాగ రాష్ట్ర కార్యదర్శి దోనేపూడి లోవరాజు, జిల్లా లీగల్ సెల్ అధ్యక్షులు నిమ్మల జ్యోతికుమార్, జిల్లా సంయుక్త కార్యదర్శి కస్తూరి సాయి తేజస్విని, నగర ప్రధాన కార్యదర్శి కావూరి వాణిశ్రీ, కార్యదర్శులు బొత్స మధు, కందుకూరి ఈశ్వరరావు, ఎట్రంచి Dharmendra, media incharge Janasena Ravi, fans president Dosaparthi Raju, కోశాధికారి పైడి లక్ష్మణరావు, నాయకులు రెడ్డి గౌరీశంకర్, బోండా రామునాయుడు, బొద్దా నాగేశ్వరరావు, వీరంకి పండు, సోషల్ సర్వీస్ మురళి, బెజవాడ నాగభూషణం, ఇద్దం చిరంజీవి, జనపరెడ్డి తేజ ప్రవీణ్, కొనికి మహేష్, వాసా సాయి, బి సాయిరామ్ సింగ్, ఎండి ప్రసాద్, సురేష్, వీర మహిళలు వెలగా గాయత్రి, గిటుతూరి పద్మ, పలు డివిజన్లకు చెందిన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
స్వేచ్ఛా జీవితాలను అనుభవిస్తూ ఉన్నాం. ఆ మహానుభావుల యొక్క త్యాగంతో బ్రిటిష్ ఉక్కు సంఖ్యలు తెంచుకొని బానిస జీవితాల నుంచి స్వేచ్ఛా జీవితం తీసుకునే దిశగా మనం ఈ రోజున ఉన్నాం. ఏదైతే భారతదేశం అందిస్తున్నటువంటి రాజ్యాంగం కానీ మన సంపదని ప్రజలకు అందే విధంగా చెందాలన్నటువంటి లక్ష్యంతో ఈ రోజున కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వాలు, దాంట్లో ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు రాజ్యాంగ స్ఫూర్తితో, పోరాట పటిమతో ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క అభివృద్ధికి పనిచేస్తా ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో కూడా రాజ్యాంగాన్ని పరిరక్షిస్తూ, ప్రజల యొక్క మనోభావాల్ని కాపాడుతూ, ప్రజల యొక్క ఆకాంక్షలు నెరవేరుస్తూ ఈ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిలో కూటమి ప్రభుత్వం మంచి ఆలోచన విధానాలతో ముందుకెళ్లాలని, మరి పూర్వీకులు మనకి అందించినటువంటి స్వాతంత్రాన్ని రాబోయేటువంటి తరానికి ఇంకా పెంపొందించి అందించవలసినటువంటి బాధ్యత మనందరిపైన ఉందని తెలియజేస్తూ, మరి ఈ రోజు ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు, వీర మహిళలు, జన సైనికులకు అందరికీ కూడా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.